సిలువలో వేలాడే నీ కొరకే.
ప్రభు పేరట ఈ యొక్క ఉదయకాల సమయంలో యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈరోజు దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న ఏమిటనగా, లూకా రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూసినట్లయితే, నీ దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా నుంటే నీ దేహమంతా వెలుగుమయమై ఉండుని దేవునికి వాక్యం చెప్తున్నది. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే మనం పాడైపోవాలన్నా, మనము పరిశుద్ధంగా జీవించాలన్నా కూడా మన కళ్ళు ద్వారానే ఈ యొక్క శరీరం అన్నది ఆధారపడి ఉన్నదన్నమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే యోబు అనే యొక్క భక్తుడు ఏం చెప్తున్నాడంటే, ఒక కన్యకను నేను అపవిత్రంగా నేను ఎలా చూస్తానని ఆయన కన్నును నిబంధన చేస్తున్నాడు అనమాట. అదేవిధంగా యోసేపు కూడా మనం చూసినట్లయితే దేవునికి అయస్కారమైన పనులు నేను ఎలా చేస్తాను అని పారిపోయాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే చాలా మంది యవ్వన బిడ్డలు కానీ చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధాపంలో ఉంటున్న వారు కూడా ప్రతి ఒక్క అపవిత్రమైన దానికి పడిపోతున్నారు. ఎందువల్ల అంటే ఆ యొక్క చూపుల వల్ల. ఆ యొక్క ఫస్ట్ సారి చూస్తాం కానీ అది తప్పు అని చెప్పి మనం మనము తిరిగేయాలన్నమాట. ఇక్కడ మనం చూసినట్టయితే దావీదు అనే ఒక భక్తుడు కూడా ఏం చేస్తున్నాడంటే, ఒక మిద్దె పైన వెళ్ళి అపవిత్రమైన వాటిని చూశాడు. మొదటిసారి చూసినప్పుడు చా ఇది పాపము, ఇది దేవునికి ఆయస్కరమైన పనులు అని చెప్పి దా అట్టి వాటిని ద్వారా మనం చూడకుండా కళ్ళు మనం తిప్పుకునేసి ఉంటే బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఒకసారి చూసేది ఏం కాదు, కానీ రెండోసారి చూస్తే అది మోహపు చూపులకి, అదేవిధంగా నిన్ను పాపానికి, ఈ లోకానికి లాగుచున్నది అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే నీ దేహము పరిశుద్ధంగా ఉండాలంటే నీ కన్నును పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అదేవిధంగా దేవునిని మనం అడగాలి ఏమిటంటే, దేవా ఇటువంటి అపవిత్ర వాటికి నా కళ్ళును మేము అమ్ముడుపోకుండా, పాపానికి, సైతానికి, లోకానికి మేము అమ్ముడుపోకుండా మా కళ్ళను మీ యొక్క రక్తం ద్వారా మమ్మల్ని పరిశుద్ధపరచమని యేసు దేవా మీరే మా కళ్ళను పరిశుద్ధపరచమని మీరందరూ కూడా ప్రార్థన చేయాలి. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వాక్యాన్ని ఈ రోజున మన ఈ రోజులో దేవుడు మన పట్ల ఈ యొక్క వాక్ వాక్యం చెప్పిన ఆ యొక్క వాక్యాన్ని బట్టి దేవునికే మహిమ చెల్లించుకుంటూ ఈ యొక్క సమయంలో మన హృదయమును పరిశుద్ధపరచుకొని దేహము కూడా పరిశుద్ధంగా ఉండి ఆ యొక్క హృదయంలో దేహంలో దేవుని వాక్యాన్ని దేవుణ్ణి మనం ఉంచుకోవాలన్నమాట. ఈ ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి యేసుక్రీస్తు నామంలో వందనం తెలియపరుస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క చిన్న వాక్యం ద్వారా దేవా మీరు మమ్మల్ని గద్దించి మీరే సూటిగా మాట్లాడి ఉన్నారు. అందుని బట్టి మీకు స్తోత్రం తండ్రి. ఈ యొక్క చిన్న ప్రార్థన విని మీరు మాకు జవాబు ఇచ్చున్నాను. ప్రతి ఒక్కరితో మీరు ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడమని క్రీస్తు యేసు అధికార నామంలో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.